Welcome to BTV. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి ఒక ప్రత్యేకత ఉంది. అందులో పారిశ్రామిక ప్రాంతమైన గాజువాకకి మరింత ప్రత్యేకత ఉంది. ఇందులో భాగంగానే గాజువాకలో ఏ వ్యక్తులకి రాబోయే ఎన్నికల్లో టికెట్ అన్నది తెలియకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితి కార్యకర్తలు అయితే, అదేవిధంగా ఓటర్లు అయితే సతమతం అయిపోతున్న పరిస్థితి. ఎందుకంటే ఒకవైపున రోజులు దగ్గరకు వస్తున్నాయి, ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయం దగ్గరకు వస్తుంది, నోటిఫికేషన్ దగ్గరకు వచ్చే సమయం రోజుల్లో ఉంది. కానీ గాజువాక ఎవరు ఏ అభ్యర్థి అని తెలియని పరిస్థితి అయితే ఉంది. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి కానీ లేదంటే జనసేనకి ఇస్తారా అన్నది ఇప్పటి వరకు ఆ పార్టీలు అనౌన్స్ చేయలేదు. మరొక వైపున వైఎస్ఆర్సీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తిప్పల నాగిరెడ్డి నాకే టికెట్ తిరిగి వస్తుందని ఆయన భావిస్తున్నారు. లేదు అనుకుంటే విశాఖపట్నం మేయర్గా ఉన్నటువంటి అభ్యర్థి ఆ ఆవిడ ఇక్కడికి వచ్చి పోటీ చేయాలని చెప్పి ఆయన కోరుతున్న పరిస్థితి ఉంది. కానీ గాజువాకలో ఇన్ఛార్జిగా ఉన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జిగా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామచంద్రరావు అలియాస్ చందు అనే వ్యక్తి ఇటు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాగిరెడ్డితో పాటు మేయర్గా ఉన్న అభ్యర్థిని కూడా దూషించి మాట్లాడటం అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. దీని మీద నిన్న అధిష్టానానికి నాగిరెడ్డికి సంబంధించినటువంటి వర్గీయులు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలుస్తుంది. అసలు ఇదంతా ఎందుకు జరుగుతోంది ఈ వర్గపోరు? దాంతో కూడా ఇంకొక మాట కూడా ఆ చందువర్ణ వ్యక్తి బహిరంగంగా ఒక సభలో మాట్లాడుతూ పదవి కోసం ఇంత దిగజారిపోతారా ఎమ్మెల్యే అని కూడా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అది కూడా కార్యకర్తలు అందరూ ఉండగానే. ఈ మాటల్ని ఎలా ప్రజలు చూస్తారు, ఓటర్లు ఎలా చూస్తారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాల మీద చర్చించడానికి జనసేనకు సంబంధించిన సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి గడసాల అప్పారావు గారు మనతో ఉన్నారు. వారు జనసేనలోకి రాకముందే కార్మిక సంఘ నేతగా కూడా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి. ఇక్కడ నేను పార్టీలను పక్కన పెట్టి ఒక పెద్ద వ్యక్తిగా గాజువాకలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ లీడర్గా, అదేవిధంగా కార్మిక సంఘ నేతగా వారిని అడిగే ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్ అప్పారావు గారు.
మీకు బీటీవీ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి.
ఎందుకు సార్ ఈ వర్గపోరు రోజు రోజుకు పెరిగిపోతుంది? ఎలా చూస్తారు ఈ వర్గపోరుని?
ఏ వర్గపోరండి?
అధికారంలో ఉన్నటువంటి పార్టీలోనే రెండు వర్గాలుగా విడిపోయి సిట్టింగ్ ఎమ్మెల్యేనే ఆ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి దూషించడాన్ని మీరు ఎలా చూస్తారు?
వైఎస్ఆర్సిపి
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారిని పదవి కోసం ఎంత రాజకీయాలు దిగజారి చేస్తారా అని ఆ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఈ గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి చందు అన్న వ్యక్తి అంటం జరిగిందండి.
అది వాళ్ళ అంతర్గత వ్యవహారం అండి. వాస్తవం బహిరంగంగా మాట్లాడినా ఏది మాట్లాడినా కానీ వాళ్ళ పార్టీ గురించి అని చెప్పేసి మేము మాట్లాడడం కరెక్ట్ కాదు.
బహిరంగ మాట్లాడుకున్నారు కదా సార్.
వాస్తవం అయితే మాత్రం అది పార్టీ అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవాలి. ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉంటుండగా సిట్టింగ్ ఎమ్మెల్యే తాలూకా పనితీరు బాగులేదని మారుస్తున్నామని చెప్పేసి ఆయన ఆ సర్వే రిపోర్ట్స్ అన్నీ రప్పించుకొని నేను మార్చాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఒక ఇన్ఛార్జిని ప్రకటించడం జరిగింది. ఇన్ఛార్జిని ప్రకటించిన తర్వాతని మరి వాళ్ళలో వాళ్ళు అంతర్గతంగా ఇది చేసుకోవటానికి మరి
అంతర్గతంగా మాట్లాడుకోవచ్చు సార్. ఇక్కడ ఏంటంటే సిద్ధం అనే సభకి గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులను కూడా పిలిచి దీని మీద మాట్లాడటం జరిగింది. అంతర్గతంగా మాట్లాడితే ఏ ఒక్కరికి అభ్యంతరం ఉండదండి. పబ్లిక్లో ఒక బహిరంగ సభలో, సిద్ధం అనే బహిరంగ సభలో ఇలా మాట్లాడుకోవటం వలన ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుకోవటం వలన మీకు జనసేనకి టీడీపీకి మేలు జరిగే అవకాశం ఉందా అని అడగటానికే ఈ మాట అడిగాను. వాళ్ళ అంతర్గతమే కావచ్చు, వాళ్ళు వర్గ పోరు ఉండొచ్చు, అది
ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నా కానీ పూర్తిగా ఆరిపోయే దీపానికి కాంతి ఎక్కువ వస్తుందట. ఆ టైపులో దగ్గర దగ్గరలో ఉండేటప్పుడు ఆ రకంగా ఏంటంటే ఈవేళ వైసీపీ అన్నటువంటిది ఆరిపోయే దీపం.
దగ్గర దగ్గరలో ఉన్నప్పుడు.
ఈవేళ ఆ పరిస్థితుల్లో వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పటికే 60 మంది పైన దగ్గర 70 మంది వరకు క్యాండిడేట్లని వాళ్ళ అధ్యక్షులు మార్చడం జరిగింది. ఈ గాజువాకనే కాదు, మొత్తం అన్ని దిక్కులా కూడా టోటల్గా అదే రకమైనటువంటి పోరు జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఇంకా గత్యంతరం లేక వాళ్ళు ఏంటంటే ఎదర పార్టీలని తిట్టడం కూడా దూషించడం అన్నటువంటిది పెట్టుకున్నారు. వాళ్ళు పూర్తిగా డిఫెన్స్లో పడిపోయి ఏది ఏమైనా కానీ వాళ్ళు ఏం మాట్లాడినా ఎలా మాట్లాడినా కానీ పూర్తిగా మాత్రం రేపు జనసేన తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఆదరణ చూసి వాళ్ళు ఇంకా ఎర్రెక్కిపోతున్నారని చెప్పి నేనైతే అభిప్రాయపడుతున్నా. అయినా వాళ్ళ పార్టీ వ్యవహారం వాళ్ళది, మేము పార్టీ వ్యవహారం మా పార్టీగా వాళ్ళ గురించి అని చెప్పేసి మాట్లాడడం అన్నటువంటిది
ఇప్పుడు నేను ముందుగా చెప్పాను, అందుకని మీరు పార్టీ పరంగా కాదు, ఈ గ్రామానికి అంటే ఒకప్పుడు గ్రామానికి ఆ గ్రామం దగ్గర నుంచి మీరు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అధికార భవనాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కోర్టు కానీ, జీవీఎంసీ కార్యాలయము, అటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, పోలీస్, ఇవన్నీ కూడా మీ పోరాటంతో వచ్చినటువంటి భవంతులు కాబట్టి గాజువాకలో ఒక ముఖ్యమైన వ్యక్తి కాబట్టి యువ నాయకులు కూడా కొంత సంస్కారవంతంగా మాట్లాడవలసిన వాళ్ళు బహిరంగంగా మాట్లాడటం వలన వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు ఉన్నాయని తెలిసి ఓటర్స్ మీ వైపుకి తిరుగుతారా అని మీకు ఉపయోగపడుతుందా అని అన్నాను. అంటే మీకు మీన్స్ ఇటు జనసేన టీడీపీకి అభ్యర్థికి.
ఖచ్చితంగా ఓటర్స్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారండి. లేకపోతే మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు, సంస్కారం వాళ్ళకి ఎక్కడ ఉందండి అసలు?
ఏ కోసైనా కూడా ఏ ఒక్కరికి కూడా సంస్కారం లేదు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడికే సంస్కారం లేదు. ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే మా నాయకుడు సమస్యల గురించి మేము మాట్లాడుతుంటుంటే మా నాయకుడు అవనివ్వండి, మేము అవనివ్వండి, ఏం మాట్లాడినా కూడా వాళ్ళు ఇచ్చేది ఆన్సర్ ఏంటి?
ఎస్,
సమస్య గురించి మాట్లాడినప్పుడు ఆ సమస్య గురించి స్పందించాలి.
లేదు, విమర్శలు, వ్యక్తిగత విమర్శల్లోకి వెళ్తారు.
అది లేదు. అది లేకున్నా వ్యక్తిగతమైనటువంటి ముగ్గురు పిల్లలు అది ఇది అని చెప్పేసి
అందుకని మీరు మీకు అందరికీ మీ పార్టీకి నాలుగో వ్యక్తిని కూడా తెచ్చుకున్నారు కదా.
ఆ రకమైనటువంటి సంస్కారహీనులు వాళ్ళు.
అవును,
ఎందుకంటే వాళ్ళ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అందరూ కూడా సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళతో ఇప్పుడు మేము సంస్కారం గురించి మా అధ్యక్షులు మాకు సంస్కారం నేర్పారు.
కాబట్టి మీరు మాట్లాడరు,
అందువల్ల ఏంటంటే మాకు సంస్కారం నేర్పారు కాబట్టి ఆ సంస్కారంలోనే మేము ఉంటాము. వాళ్ళకంటే తిట్టాలనుకుంటే మాత్రం వాళ్ళకంటే ఎక్కువ 10 రెట్లు ఎక్కువగా తిట్టగలం మేము.
స్పందించగలరు, మాట్లాడరు.
కానీ అది సంస్కారం కాదు, అది సంస్కారం కాదు.
మీకు అన్నీ తెలుసు కాబట్టి విజ్ఞత ఉంది. ఎస్ ఎస్, అంటే ఓ పార్టీ లైన్ ఉంటుంది కాబట్టి బియాండ్ the line మీరు వెళ్ళటానికి ఎటువంటి పరిస్థితులు ఇష్టపడని వాళ్ళు కాబట్టి ఎస్, మీరు చక్కగా మాట్లాడారు. ఏదేమైనప్పటికీ ఇది ఈ వర్గపోరు అన్నది వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి జనసేనకి టీడీపీకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు. ఒక చిన్న డౌట్ ఉంది. ఇప్పటి వరకు గాజువాకి టీడీపీ అభ్యర్థులు కానీ ఇటు జనసేనకి కానీ ఇదివరకు ఎవరు అన్నది తేలని పరిస్థితి ఉంది. ఏవేవో లోపల మాట్లాడుకోవచ్చు కానీ ఇప్పటికీ కూడా టీడీపీ వాళ్ళని, అంటే మీరు జనసేన నాయకులు కాబట్టి టీడీపీ వాళ్ళు కూడా ఈ రోజు ఉదయం మాట్లాడటం జరిగింది. స్పష్టంగా ఇంతవరకు క్లారిటీ లేదు. కానీ జనసేనకి ఏ అభ్యర్థికి ఇచ్చినప్పటికీ మేము తప్పనిసరిగా గెలిపించుకుంటాము, మాలో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా దిగమింగుకుని వాళ్ళని గెలిపించడానికే ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు వస్తే మీరు కూడా అలా చేస్తారండి?
ఖచ్చితంగా అండి. మేమైతే మా అధ్యక్షుల వారు గత ఎన్నికల్లో పోటీ చేశారు కాబట్టి ఆయనే పోటీ చేయాలని చెప్పేసి మేము అందరం కూడా తీర్మానం కూడా చేయడం జరిగింది. అధ్యక్షుల వారే పోటీ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అందులో ఏమాత్రం ఇది లేదు. ఒకవేళ అధ్యక్షుల వారు కానీ పోటీ చేయకపోతే ఎవరికి ఇచ్చినా కూడా మేమైతే మాత్రం హోల్ హార్ట్లీ ఇది చేస్తాం. మా గోలల్లో ఒకటే, ఏది ఏమైనా వైసీపీని సాగనంపాలి, పూర్తిగా ఈ అరాచక పాలన నుంచి విముక్తి ప్రజలకు రావాలి. ఏదైతే ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా లేకుండా చేశారో ఈవేళ ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అన్న దాని గురించి అని చెప్పేసి ఈవేళ మా అధినేత దాని మీదనే పనిచేస్తున్నారు.
ఎస్,
మీకు తెలుసు, ఆయన 2014 ఎన్నికల్లో కూడా తెలుగుదేశానికి జనసేనకి ఆ రోజు సపోర్ట్ చేశారు. ఆ రోజు కూడా ఏమి ఆశించకుండానే ఆయన పూర్తిగా ఈ ఏదైతే విభజన జరిగిన తర్వాతనే ఈ ఆంధ్ర నష్టపోయిందో ఆ నష్టాన్ని భర్తీ చేయాలంటే అనుభవజ్ఞుడు కావాలి, అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు అయితే మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ రోజున ఏంటంటే
ఆయనకున్న క్లారిటీ అందరి కార్యకర్తల్లో నాయకుల్లో ఉందంటారా జనసేనలో?
ఇప్పుడు విత్తనం ఒకటైతే మొక్క ఇంకొకటి రాదండి.
ఎస్ ఎస్
అందువలన మా అధినాయకుడు ఏదైతే ఆలోచనలో ఉన్నారో ఆ లైన్లోనే మొత్తం అందరం కూడా మేము వెళ్తున్నాం. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
సార్, నాకు మరొక చిన్న డౌట్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మిగిలినటువంటి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి అనేక మంది శాసనసభ్యులు, మంత్రులు, మాజీ మంత్రులు కూడా టీడీపీ జనసేనలోకి వచ్చేస్తున్నారు. మనం ఉత్తరాంధ్రలో మాత్రం ఒక్కటి ఈ ఎస్కోటకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కుటుంబ సభ్యులు తప్ప ఇక్కడ ఎవరు కూడా అలా రాని పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ కరడు కట్టినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు అనుకోవాలి సార్.
కరుడు గట్టినటువంటి వాళ్ళు అన్నది కాదండి. ఇక్కడ మిగతా జిల్లాలకి ఈ జిల్లాలకి ఏంటంటే మిగతా జిల్లాల్లో ఏదైనా ఉంటే వెంటనే బయటపడతారు. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటిది పోలింగ్ రోజుని చూపిస్తామన్నటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి ఆ వ్యత్యాసం ఉంది. అసమ్మతి అయితే మాత్రం ప్రభుత్వం మీదని అక్కడికంటే ఇక్కడే ఎక్కువగా ఉంది, ఇక్కడ బయటపడటం లేదు.
కానీ బయటపడట్లేదు.
ఇక్కడ నేను ఈవేళ స్పష్టంగా చెప్తున్నాను, మీరు నోట్ చేసుకోండి. 15 కాన్స్టిట్యున్సీలు ఖచ్చితంగా గెలుస్తాయి. 34 ఓట్లలో కూడా మ్యాక్సిమం 34 గెలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి 3 జిల్లాల్లో ఉత్తరాంధ్రలో.
ఓ
అంత చేంజ్ ఉంది. కానీ ఏంటంటే టోటల్గా ఇక్కడ ఎవరు కూడా బయటపడరు.
అంటే కేవలం ఓటర్లు నాడి అంటే ఎస్
వాటర్ నాడి అంటే ఒక సీనియర్ నాయకుడిగా నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని బట్టి నేను ఊహించింది అయితే 34కి 34 గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంత అసంతృప్తి ప్రజల్లో ఉంది ఈవేళ ఈ 3 జిల్లాల్లో ఉత్తరాంధ్రలో.
ఈ మూడు జిల్లాల్లో ఉంది ఉత్తరాంధ్రలో. అంటే మోస్ట్ సీనియర్ అనుకుంటున్నారు. ఈ బొత్స ఝాన్సీ గారి పరిస్థితి ఎలా ఉండొచ్చు అండి? విశాఖపట్నం వైఎస్ఆర్సీపీకి ఎంపీగా వచ్చారు ఆవిడ. మరి నాన్ లోకల్ అంటారా విశాఖ వాసులు? లేదు అనుకుంటే ఒక సీనియర్ నాయకుడికి సంబంధించినటువంటి సతీమణి కాబట్టి వైఎస్ఆర్సీపీలో ఆవిడ అవకాశం ఉంటుందంటారా?
అవకాశం అని అంటే ఇప్పుడు ఇక్కడ ఝాన్సీ గారు లేకపోతే ఇంకొకరు అన్నటువంటిది కాదండి. ఇక్కడ ఏంటంటే ముఖ్యమంత్రి మీద అసంతృప్తి ఉంది, ఎఫెక్ట్ చూపిస్తుంది.
మొత్తం అంతా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎస్
మార్చాలనుకుంటే ముఖ్యమంత్రిని మార్చాలి తప్పించి ఇక్కడ శాసనసభ్యుల్ని కాదు మార్చవలసినటువంటిది.
ఎస్ అసలు విశాఖపట్నం ప్రశాంతం అంటారు ఏంటి? వచ్చే ఎన్నికల్లో నేను గెలవడం తథ్యము, నెక్స్ట్ ఎన్నికల తర్వాత నేను ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచే చేస్తాను, పాలన కూడా విశాఖపట్నం నుంచి చేస్తారు. ఇవన్నీ సాధ్యమయ్యే మాటలంటారా?
ఇప్పుడు ఆయన మొదటి నుంచి కూడా గతంలో శాసనసభలోనే చాలా స్పష్టంగా రాజధాని అమరావతి అని చెప్పి చెప్పాడు. అది ఆ రోజున ఆయనే అమరావతి రాజధాని అని చెప్పేసి శాసనసభలో ఒప్పుకొని తర్వాత నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను అని చెప్పేసి అక్కడ ఇల్లు కట్టాడు, మొత్తం అంతా ఇది చేశాడు.
ఆయనే చెప్పారు, వాళ్ళ మంత్రులు చెప్పారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులని కనీసం ఒక్క రాజధాని అయినా కట్టాడా?
దానికే కట్టుబడి
ఎక్కడైనా కనీసం ఒక ఇది చేశాడా? ఏమాత్రం కూడా ఇది లేదు. ఆయన నేనేంటంటే ఇప్పుడు కాళ్ళు లేనటువంటి వాడు చెప్తాడట, నా కాళ్ళు ఉంటే ఎగురు తన్ని ఉండేవాడిని అని. అలాగేంటంటే ఆయన ముఖ్యమంత్రి అయితే నేను ఇక్కడ నుంచి పాలన కొనసాగిస్తానని అంటున్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయ్యేది ఎప్పుడు, పాలన సాగించేది ఎప్పుడు? ఆయనకి ఆ ఇచ్చినటువంటి అవకాశం ఏదో ఒక్క అవకాశం కావాలని అన్నాడు. ఆ ఒక్క అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేదు. పూర్తిగా అసంతృప్తిని మొత్తం అందరి దగ్గర నుంచి అంటగట్టుకున్నాడు, మిగిల్చాడు.
ప్రజలకి అసంతృప్తి మిగిల్చారు అంటారు.
అందువలన ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యేది లేదు, ఇక్కడ నుంచి పాలన చేసేది లేదని చెప్పి నేనైతే స్పష్టంగా చెప్పగలను.
అంటే ప్రజల నాడిని బట్టి చెప్తున్నారా ఈ విషయాన్ని? లేదు అనుకుంటే మీరు అంటే ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి ఆ ఆలోచనతో చెప్తున్నారా మీరు?
సార్, ఇక్కడ నేను రాజకీయంగా నేను మాట్లాడటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నా ఎక్స్పీరియన్స్తో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈవేళ ఏ వర్గం హ్యాపీగా ఉందో ఒకటి నాకు చెప్పండి. ఉద్యోగస్తులు ఎవరైనా హ్యాపీగా ఉన్నారా?
లేరండి.
ఉద్యోగస్తులకు జీతాలే ఇవ్వటం లేదు.
అవును, విలీనం చేసినటువంటి ఆర్టీసీ వాళ్ళు కూడా తృప్తిగా లేరు.
వ్యాపారస్తులు లేదు. వ్యాపారస్తులు ఉన్నారంటే వ్యాపారస్తులకు ఏమైనా క్షేమంగా ఉన్నారా? లేదు. గృహస్థులు ఉన్నారని అంటే గృహస్థులకి ఈవేళ ఇంటి పన్నులు చూడండి, ఏ స్థాయిలో ఇంటి పన్నుల్ని పెంచుకెళ్ళిపోతున్నారు.
అవునండి. ఒకప్పుడు 5,000 రూపాయలు ఉంటే మెయింటైన్ అయ్యేవాళ్ళు ఇప్పుడు కిరాణా
ఇంటి పన్నుని ఆస్తి పన్నుగా మార్చారు.
ఎస్
ఇంటి పన్నుని ఆస్తి పన్నుగా మార్చడం వలన ఆస్తి విలువ పెరిగిన కొద్దికి కూడా ఏంటంటే ట్యాక్స్ పెంచుకెళ్ళిపోతానని చెప్పేసి ఈవేళ అదనపు భారాన్ని పెట్టడం జరిగింది. అది కాకుండా కొత్తగా చెత్త పన్ను ఒకటి తీసుకురావడం జరిగింది.
విద్యుత్ బిల్లులు.
ఎలక్ట్రిసిటీ ఉందంటే 8 సార్లు ఎలక్ట్రిసిటీ రేట్లు పెంచడం జరిగింది. అలాగే ఆర్టీసీ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈవేళ మీరు ఒక కాగితం పట్టుకొని ఆయన ఇస్తున్నటువంటి పథకాల్లో ఒక కుటుంబానికి ఎంత వచ్చింది, ఈవేళ పెరిగినటువంటి రేట్లు, ఈ పెరిగినటువంటి పన్నులు ఇవన్నీ ఏ స్థాయిలో పెరిగాయని లెక్కేసుకుంటే 10,000 ఇస్తున్నాడు, 30,000 తీసుకుంటున్నాడు.
అవును.
ఆయన ఏంటంటే కొనుగోలు శక్తిని పెంచుతున్నాడు. కొనుగోలు శక్తిని పెంచి తద్వారా
సీఎంగా అంటే బిజినెస్ మ్యాన్గా చాలా సక్సెస్ అవుతారేమైనా
అంతే ఆ బిజినెస్ మ్యాన్గా 100% సక్సెస్ అవుతాడు. ఈవేళ అందులో ఏమాత్రం అనుమానం లేదు.
ప్రజా పాలకుడి కంటే.
ఈవేళ లక్షల కోట్ల అప్పులు, లక్షల కోట్ల అప్పులతో తాకట్టు పెట్టేశారు.
భూములు కూడా విశాఖ భూములన్నీ కూడా తాకట్టు పెట్టారు కదా సార్,
ఈవేళ ఆఖరికి సెక్రటరేట్ కూడా 7,700 కోట్లతో కట్టినటువంటి సెక్రటరేట్ని, అసెంబ్లీని కూడా ఈవేళ ఏంటంటే 350 కోట్లకి దాని మీద కూడా తెచ్చేయడం కూడా జరిగింది.
అసెంబ్లీతో సహా లోన్ తీసుకొచ్చేసారు.
ఈవేళ ఏంటంటే ఏ ఒక్కరిని హ్యాపీగా ఉంచాడని.
సార్ మీరు ఇలా అంటున్నారు, ప్రజలు అలాగే అంటున్నారు, కానీ మాజీ మంత్రి కొడాలి నాని గారు మాత్రం ఆయన భాషలో, ఆయన పరిభాషలో భూమిని తాకట్టు పెట్టకుండా ఎవడు లోన్ ఇస్తాడు, తీసుకొస్తే తప్పేమిటి అంటున్నారండి. అసెంబ్లీ ఇది ఏమిటి, అది 10 ఎకరాలే కదా, 10 ఎకరాల్లో కట్టిన ఒక భవనం అని అంటారు. దాన్ని ఎలా చూస్తారు జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు?
ఇప్పుడు కొడాలి నాని కూడా నా దృష్టిలో అయితే కొడాలి నానిని ఒక మనిషిగా నేనైతే చూడటం లేదండి. ఆయన ఆయన క్యారెక్టర్ ఏంటండి?
మాజీ మంత్రి సార్.
మాజీ మంత్రి ఆ మంత్రి పదవి ఇచ్చినటువంటి వాడికి జ్ఞానం లేక అలాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వడం వలన కేవలం ఆయన బూతుల మంత్రి అని అనాలి తప్పించి వేరే మంత్రి అని అనడానికైతే నాకైతే మనసు అంగీకరించట్లేదు.
ఓకే
ఎందుకంటే ఆయన్ని మంత్రిగా చూడటం అన్నటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రం తాలూకా ప్రజల తాలూకా దుస్థితి ఈ స్థితికి దిగజారింది ఏంటంటే ఇలాంటి వాళ్ళ వల్లనే. మాకు ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, ఎన్నో శాసనసభలను చూసాం, కానీ ఈ మధ్యకాలం జరుగుతున్న శాసనసభలు చూస్తుంటుంటే పూర్తిగా దాని విలువల్ని పతనం చేస్తారని చెప్పేసి నేనైతే అభిప్రాయపడుతున్నాను.
సార్, ఎక్కడో ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గుడివాడ నానినే మీరు కొడాలి నానినే అలా అంటే, ఈ పక్కనే ఉన్నటువంటి మన IT మంత్రి అమర్నాథ్ ఆయన కూడా అలాగే మాట్లాడుతున్నారు కదండి.
అమర్నాథ్
కాకపోతే ఆ బూతు ఉండదు తప్ప మిగిలినవి కూడా అభివృద్ధిలో జగన్మోహన్ రెడ్డి మించి అభివృద్ధి చేసిన వాడు ఎవడో లేడు ఇంతవరకు.
సార్, ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ ఒకటి మీకు చెప్తాను నేను. ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది, ఆ రకంగా వాళ్ళు తిట్టారు కాబట్టి తిట్టడం వలన ఈవేళ ప్రజలే చేత్కరించుకొని ప్రజలు ఓట్లు వేయరని అనుకుంటున్నాం. కానీ ప్రజల తాలూకా విషయాన్ని వాళ్ళ అధినాయకుడైనటువంటి ముఖ్యమంత్రి కూడా గ్రహించి వాళ్ళకి ఎవరికీ టికెట్లు ఇవ్వటం లేదు ఈవేళ. అంటే పూర్తిగా ఎంత అసంతృప్తి ఉందో, వాళ్ళ తాలూకా క్యారెక్టర్ ఏంటన్నటువంటి దాని గురించి ఏ విధంగా ప్రూవ్ అయింది అన్నటువంటి ఎంతకంటే నిదర్శనం చెప్పనవసరం లేదు.
అంటే వీళ్ళు తిట్టడం వలన అధినాయకుడిని మెప్పించవచ్చు కానీ ప్రజల్ని మెప్పించలేదు అంటారు.
మెప్పించలేదు అన్నటువంటిది వాళ్ళ అధినాయకుడు కూడా తెలుసుకున్నాడు కాబట్టి ఈవేళ టికెట్లు వాళ్ళకి ఇవ్వలేదు.
తెలుసుకున్నాను. ఓకే, అంటే ప్రజల్లో డెఫినెట్ గా ఆ ప్రభావం ఉండి తీరుతుందంటారా?
ఇంకా అంతకంటే ప్రభావం ఉందని చెప్పేసి వాళ్ళ నాయకుడే ముఖ్యమంత్రి యాక్సెప్ట్ చేశాడండి. యాక్సెప్ట్ చేశాడు కాబట్టి వాళ్ళకి టికెట్లు ఇవ్వటం లేదు.
ఇలా టికెట్లు మార్చడం వల్ల వేరే వాళ్ళని దిగుమతి చేసుకుని ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా సక్సెస్ అయ్యే అవకాశం లేదు కదా, ఎందుకు ఈ ప్రభావం పడుతుంది కదా.
అదే అందు గురించే నేను ఇందాక చెప్పాను, మార్చవలసినటువంటి అభ్యర్థులను కాదు ముఖ్యమంత్రిని మార్చాలి అని చెప్పేసి ఆల్రెడీ మీకు నేను చెప్పడం కూడా జరిగింది.
ముఖ్యమంత్రి అంటే అవునవును, అంటే ఇప్పుడు మీరు చెప్తున్నది వైఎస్ భారతి గారిని పెడితే మంచిదంటారా?
పెట్టిన ఒక ఇది ఉంది అంతే తప్పించి టోటల్గా మరి జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ రకంగానే ఉంది.
<laughs> మళ్ళీ ఒక్కసారి మళ్ళీ గాజువాక వచ్చేద్దాం సార్. గాజువాక పరిస్థితులు ఎన్ని రోజుల్లో అనౌన్స్ చేసే అవకాశం ఉంది?
షెడ్యూల్ ఇంకా రావాలి కదండి. ఎప్పుడూ కూడా
ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? మీ పార్టీ నుంచి ఏమన్నా మీకు ఏమన్నా చిన్నపాటి క్లూస్ ఏమన్నా వచ్చినాయా?
ఒక వారం 10 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ రిలీజ్ చేసే వాతావరణం కనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఎన్నికల వాతావరణం ఉన్నటువంటిది పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్గా జరిగేది షెడ్యూల్ వచ్చిన తర్వాతనే ఎప్పుడు ఇది ఉంటుంది. నామినేషన్లు ఆఖరి రోజు వరకు కూడా లిస్టులు అనౌన్స్ చేసినటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం,
గంట ముందు కూడా బీఫామ్లు మార్చే అవకాశాలు ఉన్నాయి.
మార్చిన సందర్భాలు చూసాం.
ఎందుకంటే పార్టీలు అభ్యర్థులను బట్టి వ్యూహం మీద వ్యూహం చేసుకుంటారు కాబట్టి.
అందువలన ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వైసీపీ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ అడ్వాన్స్గా ఉన్నారని చెప్పేసి నేనైతే అభిప్రాయపడుతున్నాను.
ఓకే, చాలా అడ్వాన్స్. ప్రజలు కూడా అంతకన్నా ఉత్సాహంగా ఉన్నారండి ఏ అభ్యర్థి అనేసి.
గతం కంటే ఈ ఎన్నికలకు మాత్రం చాలా అడ్వాన్స్గానే అనౌన్స్ చేస్తున్నారు. అందులో
సార్, మరొక మాకు అందిన సమాచారం ఏంటంటే ఎవరికి వాళ్లే ఆశావాహులు ఉంటారో అది ఏ పార్టీ కూడా అభ్యంతర పెట్టదు. ఇటు మీకు సంబంధించిన జనసేన కానీ, మీ మిత్రపక్షం టీడీపీ కానీ, మీ అపోజిషన్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరి ప్రయత్నం ఆశావాహుల్ని ఎవరూ తప్పుపట్టరు. అందులో భాగంగా గాజువాక ఉమ్మడి అభ్యర్థిగా మీకు టికెట్ ఇచ్చినట్టు ప్రకటించినట్లయితే బాగుంటుందని మీరు చెప్పడమే కాకుండా కొంతమంది సామాజిక వర్గ పరంగా కూడా అనుకుంటున్నారు. మీరు మీ ప్రయత్నాలు, మీరు ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నాలు ఏం చేస్తున్నారు ఇప్పటి నుంచి? ఒకవేళ ప్రకటించినట్లయితే ఇంకా ఆలస్యం లేకోకుండా ప్రజలకు చొచ్చుకోవడానికి మీ సన్నాహాలు మీరు ప్రారంభించారా?
అధ్యక్షుల వారు ఇదిగో అప్పారావు గారు మీరు పోటీ చెయ్యండి అని చెప్పేసి అని మా పార్టీ ఆదేశిస్తే ఇమీడియట్లీ నాకు ఆ మంది మార్బలం ఉంది, అంతా ప్లాన్ చేసుకొని ఉన్నాం.
ఆ సెకండ్ నుంచి అంతా రెడీ,
టోటల్గాను చార్ట్లు, రూట్ మ్యాప్స్ ఇవన్నీ తయారు చేసుకొని ఉన్నాం.
ట్రిగ్గర్ నొక్కటమే ఆలస్యం,
అక్కడ ఆదేశిస్తే ఇమీడియట్లీ ఇక్కడ యాక్షన్ స్టార్ట్ అవుద్ది.
ప్రచారం మొదలైపోతుంది, యాక్షన్ స్టార్ట్ అయిపోతుంది
ఈవెన్ ఒక్క నిమిషం కూడా డిలే లేకుండా అవుద్ది. దానికి తగ్గ అండర్ గ్రౌండ్ వర్క్ అయితే ఆల్రెడీ జరుగుతుంది.
అందుకని ఆ విషయంతోనే అడుగుతున్నాను. ఎందుకంటే ఏ నిమిషము ఏ అధిష్టానం ఎవరిని ప్రకటిస్తే మీరు మాత్రం సంసిద్ధంగా ఉన్నారంటారు.
సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ముందుగా ప్రకటన చేయకున్నా ఏమాత్రం చేసినా కూడా అవి చెడు సంకేతాలు. మిత్రపక్షాలు అవడం వల్ల ఒకటే పార్టీ అయితే వేరే వేరే సంకేతాలు వెళ్ళడానికి అవకాశం లేదు.
పర్వాలేదు,
ఎప్పుడూ కూడా మిత్రపక్షాల కిందనే ఒక కూటమిగా పోటీ చేసేటప్పుడు మాత్రం ఆ రకమైన తొందరపాటు చర్యల వలన డ్యామేజ్ జరగడానికి ఎక్కువగా ఉంటుంది. అందు గురించి అని చెప్పి
వార్మప్ చేసి రెడీగా ఉన్నారు, బాడీ ఫిట్నెస్ తో ఏ నిమిషం ఫైర్ అంటే ఫైర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో ఏమాత్రం అనుమానించవలసిన అవసరం లేదు.
పోటీ చేస్తే టికెట్ వస్తే గెలవడం తథ్యం. ఎందుకంటే గాజువాక వాసుల్లో అంత కసిగా ఉన్నారు, ఇప్పుడు గెలిపించుకుందామా ఇటు టీడీపీని జనసేనని అనేసి.
అయితే నేనైతే ఇక్కడ మీకు ఒకటి స్పష్టంగా చెప్తున్నాను సార్, నాకే కానీ టికెట్ ప్రకటిస్తే మాత్రం భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి నేనైతే చాలా స్పష్టంగా చెప్పగలను. ఎందుకు అంటే ఇక్కడ ఇది పారిశ్రామిక ప్రాంతం, మొత్తం ఆల్ ఇండస్ట్రీస్ వాళ్ళతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి.
ఎస్, ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి.
అటు ఆర్గనైజ్డ్ ఎంప్లాయీస్, అన్ఆర్గనైజ్డ్ ఎంప్లాయీస్ రెండు వర్గాలతో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి.
సామాజిక వర్గంగా ఫుల్ పిచింగ్,
సామాజిక వర్గంగా కూడా ఇక్కడ కాపులు ఎక్కువగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, కాపులతో నాకు బాగా సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ కృష్ణదేవరాయ కళ్యాణ మండపం ఇవన్నీ కట్టినా ఏది చేసినా కూడా నా తాలూకు
ఏ కార్యక్రమం చేసినా ఎవరైనా పిల్లలు చదువుకోవాలన్నా అన్నీ కూడా మీరు ముందు నడిపిస్తూ ఉంటారు.
ఇవన్నీ ఇది చేసాం. అందువలన ఏంటంటే టోటల్గా అన్ని రకాలైనటువంటి అర్హతలు నాకైతే ఉన్నాయి. అందువల్ల నేను భారీ మెజార్టీతో గెలుస్తాను అన్నటువంటిది నమ్మకం నాకుంది.
అదే పద్ధతిలో అధ్యక్షుల వారు గెలిచినా కూడా
అదే ఇన్ఫర్మేషన్ మీ అధిష్టానానికి కూడా ఉన్నట్లుగా సమాచారం వస్తుంది ఉన్నటువంటి క్లూస్ ప్రకారం
ఉంది. అందుకనే మా అధ్యక్షుల వారిని అయితే మాత్రం నేనైతే మీ టీవీ ద్వారా కూడా మీ ఛానల్ ద్వారా కూడా నేను అధ్యక్షుల వారిని అప్పీల్ చేస్తున్నాను.
బీటీవీ ద్వారా
ఇక్కడ ఆయన పోటీ చేస్తే అన్నీ మేము చూసుకొని ఆయన ఇక్కడ మేము ఆయన గెలిపించుకోవడానికి భారీ మెజార్టీతో గెలిపించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా మీ ఛానల్ ద్వారా మేము అధ్యక్షుల వారికి కూడా నేను అప్పీల్ చేస్తున్నాను.
మిమ్మల్ని గెలిపించుకుంటాం. ఓ, చాలా మంచి విషయం. Thank you sir. మంచి సమయం కేటాయించి, విలువైన సమయం కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గాజువాకలో పోటీ చేస్తే భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి జనసేన సీనియర్ నేత, అదేవిధంగా కార్మిక సంఘ నేతగా పనిచేసి, అదేవిధంగా ఇక్కడ సామాజిక వర్గం కూడా అత్యంత బలంగా ఉన్నటువంటి గడసాల అప్పారావు గారు చెప్తున్న పరిస్థితి ఉంది. Thank you sir. నమస్కారం.
నమస్కారం అండి.